సూర్యాపేట జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా వచ్చిన వరదల వల్ల కూచిపూడి గ్రామం అతలాకుతలమైన విషయం తెలిసిందే. అత్యధిక శాతంగా నష్టపోయిన వరద బాధితులకు ప్రభుత్వం అందజేస్తున్న నష్టపరిహారం విషయంలో అధికారులు అధికార పార్టీ నాయకుల కనుసన్నల్లో సర్వే చేసి బాధితులకు అన్యాయం చేశారని బాధితులతో కలిసి వారి పక్షాన మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి శెట్టి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి శెట్టి సురేష్ నాయుడు మాట్లాడుతూ వరదల కారణంగా సర్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో అయోమయ స్థితిలో ఉన్న బాధితులకు న్యాయం చేయాల్సిన అధికారులు, నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అధికారులు అధికార పార్టీ నాయకుల కనుసన్నల్లో పనిచేసి బాధితులకు తీవ్ర అన్యాయం చేశారన్నారు. బాధితులతో కలిసి వారి పక్షాన మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి శెట్టి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో బీఆర్ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి శెట్టి సురేష్ నాయుడు మాట్లాడుతూ వరదల కారణంగా సర్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో అయోమయ స్థితిలో ఉన్న బాధితులకు న్యాయం చేయాల్సిన అధికారులు, నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అధికారులు అధికార పార్టీ నాయకుల కనుసన్నల్లో పనిచేసి బాధితులకు తీవ్ర అన్యాయం చేశారని, బాధితులకు అండగా నిలవాల్సిన వారు రాజకీయం చేయడం సిగ్గుచేటన్నారు. ప్రభుత్వమే రేషన్ కార్డు ప్రామాణికం కాదు అని చెప్తుంటే కింది స్థాయి అధికారులు మాత్రం ఇలాంటి కుంటి సాకులు చెప్పి బాధితులకు అన్యాయం చేశారని, మళ్లీ అధికారులు బాధితులకు ఎవరికైతే న్యాయం జరగలేదో అలాంటి వారికి సర్ సర్వే చేసి న్యాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టి చంద్రయ్య, శెట్టి రమేష్లతో పాటు బాధితులు పాల్గొన్నారు.
మేము మరి వరదకి పనికి పోవటానికి పని పనులు లేవు. మొన్న గవర్నమెంట్ వారు వచ్చి అన్నీ తీసుకున్నారు, ఇల్లులు కూలి అన్నీ చూశారు. చూసినప్పటికి కూడా మాకు గవర్నమెంట్ వారు బియ్యం ఇయ్యలేదు. ఇక్కడున్న వరద బాధితులు అందరం మేము వరద బాధితులు, వరద కొట్టకపోయిన వారమే. మాకు ఇల్లులు లేవు, మాకు పొలాలు లేవు, ఏమీ లేవు. మేము కూలి కూలి పని చేసుకొని బతికేవారం. మాకు గవర్నమెంట్ నుంచి బియ్యం పంపించలేదు, ఏం పంపించలేదు. ఇక్కడ ఉన్న మాకు మీరే న్యాయం చేయాలి. గవర్నమెంట్ వారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాకు సహాయం చేయండి వచ్చి. ఇంతవరకు కూడా ఒక్కరు కూడా నాకు గింజ బియ్యం కూడా ఇయ్యలేదు.
ఇటీవల వచ్చినటువంటి వర్ష వరదల కారణంగా కూచిపూడిలో సుమారు మూడు వందల పైగా ఇల్లు కొట్టుకుపోయి తీవ్ర ఆర్థిక నష్టం జరిగింది. కాకపోతే ఈ మధ్య ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆర్థిక సహాయం సర్వేలో అధికారులు అధికార పార్టీ వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ అధికార పార్టీ వాళ్ళ కనుసన్నల్లో అనర్హులుగా ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి పేర్లు నమోదు చేయడం జరిగింది, వాళ్ళకి లబ్ధి జరగడం జరిగింది. మేము మేము ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే వంద మంది అనర్హులకి న్యాయం జరిగినా పర్వాలేదు, కానీ ఒక్క అర్హుడికి కూడా అన్యాయం జరగద్దు అనేది మా యొక్క పాలసీ. ఇందులో భాగంగానే సుమారు నలభై నుంచి యాభై మంది అర్హులుగా ఉన్నటువంటి కుటుంబాలకి వివిధ కారణాలతోటి రేషన్ కార్డు లేదని సాకుతోటి, ఒకే ఇంట్లో అన్నదమ్ములుంటే ఇంటికి ఒకటి మాత్రమే వస్తుందని, లోకల్ లోకల్ సర్టిఫికెట్ లేదన్న వివిధ రకాల కుంటి సాకులు చెప్పి వీళ్ళందరినీ అనర్హులుగా ప్రకటించి అసలు వీళ్ళ పేర్లు కూడా నమోదు చేయలేదు. ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళ బాధితుల పక్షాన బాధితులు అందరం కలిసి ఆర్డీఓ గారిని కలిసి మళ్ళీ సర్వే చేసి అధికారులు నిష్పక్షపాతంగా సర్వే చేసి ఎవరైతే పూర్తి స్థాయిలో నష్టపోయారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బాధితుల తరపున వేడుకుంటున్నాం.